ప్రతిరోజు కూడా దిండు కింద 5 రూపాయల బెల్లం ఉంచడం, ఉదయం నిద్ర లేవగానే పని వాళ్ళకు కానీ సేవకులకు కానీ పేదవాళ్ళకు కానీ ఎవరికైనా ఇచ్చేయటం. ఇలా వరుసగా 45 రోజుల పాటు ఈ 5 రూపాయల నాణెంతో ఈ ప్రయోగం చేస్తే మీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎలాంటి అప్పుల బాధలున్నా ఆ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అంతేకాదండి, చాలామంది నిద్రపోయేటప్పుడు వాళ్ళ మంచం దగ్గర, పడుకునే దగ్గర ఒక రాగి పాత్రలో నీళ్లు ఉంచి ఉదయం నిద్ర లేవగానే ఆ నీళ్లు చెట్టు మొదట్లో పోస్తూ ఉంటారు. ఇది చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? మీకు కోపం అనేది తగ్గిపోతుంది. కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? ఆత్మవిశ్వాసం పెరగాలంటే ఏం చేయాలో తెలుసా? ఒక వెండి పాత్రలో నీళ్లు పోయండి. ఆ పాత్ర రాత్రిపూట నిద్రపోయేటప్పుడు మీ మంచం దగ్గర ఉంచండి. ఉదయం నిద్ర లేవగానే ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. వెండి పాత్రలో నీళ్లు